Guys, welcome back to our channel. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను. అదేంటంటే మన దగ్గర అప్పుడప్పుడు చపాతీలు మిలిగిపోతూ ఉంటాయి కదా, అవి తినబుద్ధి కాదు, వెరైటీగా ఏదన్నా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఒక్కసారి నేను చేసే రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ట్రై చేయండి. చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని మంచిగా హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు కూడా వేసి బాగా వేయించుకోవాలి క్రంచీగా. పోపు ఎంత బాగా వేగితే అంత బాగా టేస్ట్ ఉంటుంది రెసిపీ. దాంట్లోనే రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మంచిగా వేయించుకోండి, బాగా వేగాలి. తర్వాత స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. మీరు ఎంత స్పైసీ తింటారో అన్ని పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకొని అవి కూడా బాగా వేయించుకున్న తర్వాత మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేగాలి. గుర్తుపెట్టుకోండి, పోపు బాగా వేగాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. అవి వేగేంత వరకు మనం ఇక్కడ ఒక మిశ్రమాన్ని అయితే కలిపి పెట్టుకోవాలి. అదే శనగపిండి మిశ్రమాన్ని మిక్స్ చేసి పెట్టుకోవాలి. మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. శనగపిండి టూ టేబుల్ స్పూన్ ఆఫ్ తీసుకొని దాంట్లో తగినన్ని వాటర్ వేసి ఉండలు లేకుండా మంచిగా నేను చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకోండి. ఉండలుంటే మళ్ళీ మనం తినేటప్పుడు టేస్ట్ తెలియదన్నమాట. సో అవి కలిపి పెట్టుకునే లోపల ఆనియన్స్ కూడా మంచిగా వేగిపోయినాయి. దీంట్లో కూడా త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని వాటర్ని కూడా మంచిగా బాయిల్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. దాంట్లో ముందుగా తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత పసుపు కూడా వేసి బాగా బాయిల్ చేయండి ఒక టూ మినిట్స్ వరకు. ఈ రెసిపీ బాగా జలుబు, దగ్గు ఉన్నవారు కూడా ట్రై చేయొచ్చు. వన్ డేలో మాయమైపోతుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. మిశ్రమం కొంచెం చిక్క పడేంత వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. మనం చపాతీ వన్ డే ఎండలో పెట్టుకోవాలన్నమాట. మిలిగిపోతాయి కదా చపాతీలు, అవి మనం తినబుద్ధి కాదు కాబట్టి ఒకరోజు ఎండలో అన్న ఫ్రిడ్జ్లో అన్న పెట్టుకొని ఇలా పీసెస్ కింద కట్ చేసుకొని శనగపిండిలో అయితే నేను చూపిస్తున్నట్టు మిశ్రమం చిక్క పడ్డ తర్వాత ఇలా నేను చూపించినట్టు పీసెస్ పీసెస్ కట్ చేసుకొని దీంట్లో వేసి మెత్తగా అయ్యేంత వరకు చిక్కటి పరి చిక్కటిగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. చిక్కగా అవ్వాలన్నమాట మిశ్రమము. చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకొని మీ దగ్గర కొత్తిమీర ఉంటే సర్వ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే గైస్, చాలా టేస్టీగా అండ్ ఈజీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చపాతీతో వెరైటీగా చేశానన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.